అబ్బా, అంతా ఫుల్ నిద్ర పట్టింది. అవును, ఈరోజు సెకండ్ సాటర్డే కదా, అంటే హాలిడే ఈ రోజు రేపు ఫుల్ ఎంజాయ్. ఊరున్నారు ఆడుకోనేకి.
ఏ ప్రతాప్, ఆడే ఉండరా, వస్తాను. ఏం రా ప్రతాప్, హాలిడే నా నీకు?
ఊనరా, మాకు హాలిడే. మీకు?
మాకే హాలిడే.
ఏమి ముగ్గురికి హాలిడే నెంబర్ రోజు?
అగో పిల్లలు ఉన్నారు కదా.
ఉన్నా, పిలుస్తా. ప్రతీక్, చార్లీ, ఏ అన్నలు పిలుస్తా, ఆడుకుందాం.
చార్లీ. ప్రతాప్, నోర పీకేస్తాను, ఏమని తెప్పిరా.
ఏం చెప్పారు?
ఏమని తెప్పిరా.
సర్లే. చార్లీ, బిర్నా పోయి తీసుకురా పో బిర్నా. బిర్నా.
ఆ పిల్లడు ఎవరు పరిగెత్తిపోయిండే పిల్లడు? అయ్యో, సంధ్య కొడుకున్నట్లున్నాడు కదా, చూద్దాం ఉండు.
ఏమ్రా ఇవాన్, హ్యాపీనా?
ఫుల్ రా. అవును రా, డబ్బులు ఆడురా.
మా అమ్మ పర్సులో కొట్టేసిన. తెచ్చినావా? తీయద్దు, తీయద్దు, తీయద్దు. ఆ గోడ ఇంకా పోయి అందరూ పని కానిద్దాం. రాండాలే.
ఏంది వీడు తెచ్చిండేది? అయ్యో, సిగరెట్ తెచ్చినట్టున్నాడు. ఇంత లేడు వీడు, సిగరెట్ తాగుతాండారు మురిగిపోయి అందరూను. వీళ్ళ అమ్మకు చెప్తానుండు పట్టి.
A few moments later.
Charlie గురించి వాళ్ళ అమ్మకు చెప్పాలా ఈరోజు. సంధ్య, సంధ్య,
ఏమక్క?
నీకు ఒక మాట చెప్పాలా, అత్త ఉందా?
మధ్యతో ఏం పనక్క?
మీకు ఒక మ్యాటర్ చెప్పాలా, పిలుసు అత్త, మీ అత్తని కూడా పిలుసు. అత్త
అరా రామస్తాను.
సంధ్య, నీకు ఒక విషయం తెలుసా? మోయ్, నువ్వు గణకారం చేసినాడు తెలుసా?
ఏం కనకారమమ్మా?
వాళ్ళందరూ జత పట్టి పోయి బిడీలు తెచ్చుకొని తాగుతా ఉండారట, నేను చూసినాను.
ఏ అట్లా వాడు కాదమ్మా మనం. అట్లా అంటాడు కాదే.
ఆ పిల్ల ఇంతున్నాడు, ఎన్నో తరగతి వాడు? రెండో తరగతి.
రెండో తరగతి.
ఇంతున్నాడు, బీడీలు తెచ్చుకొని తాగుతాన్నాడు, నేను చూసినాను కళ్ళతో. అందుకే చెప్దామని వస్తే.
అవునా, అట్లా అంటాడు కాదే వాడు. వాడు సిగరెట్లు తాగుతున్నాడా, వాళ్ళ నాన్న వచ్చినాక చెప్పి చూస్తాంలే.
చూస్తాంలే.
ఉండి ఈయన లోపల ఉన్నాడు కదా. ఏమండి, పేపర్ చదవడం ఆపండి ఫస్ట్.
ఏమి?
నేను విషయం చెప్తాను వినండి.
ఏ విషయం? ఇక్కడ రా, కూర్చోడా, కూర్చో కూర్చో, చెప్పు, కూర్చో కూర్చో. ఏ విషయము?
చార్లీ అక్కడ ఆడుకుంటూ ఉంటే పెద్ద పిల్లలు వచ్చి పిలిచి వాడిని మాకు సిగరెట్లు తీసుకురాపో అని చెప్పి వానికి డబ్బులు ఇచ్చి పంపిస్తారంట. వాడు సిగరెట్లు తెచ్చిస్తాడంట వాళ్ళకి.
నా కొడుకు అట్లా వాడు కాదే.
చూసారా? ఒకసారి పిలిచి అడగండి, మాట్లాడండి ఒకసారి.
పిలిచి లేదులే, నా కొడుకు పైన నాకు నమ్మకం ఉంది, అట్లా వాడు కాదు నా కొడుకు.
అక్కొచ్చి చెప్పింది.
సరేలే చూద్దాంలే, అట్లా వాడు కాదులే వాడు. మళ్ళీ చెప్పాల్సింది అట్లా వాడు కాదమ్మా నా కొడుకు, అట్లా ఏడా చేసేలేదని చెప్పాలా నువ్వు?
చెప్పినాను, అలాంటి వాడు కాదు నా కొడుకు, మీరేదో పొరపాటు పడినారు అక్క, అలా చెప్పొద్దండి, మా పిల్లడు మాకు తెలుసు ఎలాంటి వాడు అనేది, మీరు అలా చెప్పొద్దండి, మా ఆయనకి చెప్పి డిస్కషన్ చేసి మేము ఆలోచన చేసి వానికి బుద్ధి చెప్తాంలే, మీరు వెళ్ళండి అని పంపించినాను.
సరే సరేలే, తల వస్తుంది ఒకటి రేపు. నా కొడుకు అలాంటి వాడు కాదే. ఏమో ఒకవేళ నిజంగానే చెడు సహవాసాలు పట్టి ఏమన్నా చెడిపోతున్నాడేమో, చూద్దాం, గమనిద్దాం. డ్యూటీకి టైం అవుతుంది, ఇంక డ్యూటీకి బయలుదేరదాము. సంధ్య, నేను డ్యూటీకి పోయేస్తాను.
ఓకే మంచిది, పోయిరండి.
చార్లీ,
ఏమన్నా?
ఏమన్నా కొనిస్తాను రా,
వద్దు నాన్న,
కొనిస్తాను రా, రారా.
వద్దు నాన్న, వద్దు నాన్న.
ఉండంటే ఉండు. రై, ఏంటి పడేసింది?
ఏం లేదు, ఏం లేదు.
ఏం పడేసింది చెప్పు చార్లీ, ఏం పడేసింది అక్కడ? ఏం పడేసింది? ఏం పడేసిందో చెప్పు, ఉండు నేను చూస్తా. రేయ్, ఏం అక్కడ పడేసింది నువ్వు? ఏం పడేసింది నిజం చెప్పు, ఏం పడేసింది? సిగరెట్లు కదా, సిగరెట్ కదా నువ్వు పడేసింది. నేను మీ అమ్మ చెప్తే నమ్మలేదు, నువ్వు సిగరెట్ తాగుతావు పిల్లలకు తెచ్చిస్తావని. ఇప్పుడు నువ్వు పడేసిందే చూసి నాకు అర్థమైంది. పోయి చూస్తా, అక్కడే ఉండు, కదలొద్దు. చిక్కల చిక్కల, నువ్వు ఉండు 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 ఉండు. ఎక్కడెక్కడే కదా పడేసింది, ఇక్కడే కదా, ఉండు ఉండు ఉండు. చెప్పు, సిగరెటే కదా? మన పద అంగట్లో అడుగుతాము. ఒకవేళ సిగరెట్ అయితే ఏం చేయాలి నేను? చెప్పు, సిగరెట్ అయితే ఏం చేయాలా? పద పద అడుగుతాం పద. తెల్ల సిగరెట్ అని చెప్తాను నీకు. అక్క, ఇంతకు ముందు ఇక్కడికి వచ్చిందా?
వచ్చింది అన్నయ్య, ఐస్ క్రీమ్ తీసుకున్నా.
ఏం తీసుకున్నాక? ఐస్ క్రీమ్ తీసుకున్నాక. చెప్పు, ఐస్ క్రీమ్ చూద్దాం. ఐస్ క్రీమ్ చిక్కలేదు అనుకో చెప్తాను నీకు. పద పద పద, ఈడే నిలబడుకున్నాను, ఈడే ఉండు.
దానన్నా సర్లే.
పిల్లలు తప్పులు చేస్తున్నారంటే ఆ యొక్క తప్పుకు కారణం పిల్లలు కాదు, ఆ యొక్క తప్పుకు కారణం పూర్తి బాధ్యత తల్లిదండ్రులదే. మనం సరైన మార్గంలో పిల్లల్ని పెంచగలిగితే వారు చెడు త్రోవ పట్టరు. ఈ చిత్రంలో చార్లీ తీసుకుంది ఐస్ క్రీమ్, కానీ వాళ్ళ నాన్న చెడుగా అర్థం చేసుకొని తన పెంపకం పైన ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకొని నిజం తెలుసుకొని బాధపడ్డాడు. కాబట్టి మనం మన పిల్లలకు మంచిని, మానవత్వాన్ని బోధిస్తూ పెంచుదాం. మేము చేసిన ఈ యొక్క చిరు ప్రయత్నంలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. Please like, share, comment and subscribe.